ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే Cake అన్నమాట. మా అమ్మ అయితే చాలా బాగా చేస్తుంది. కాకపోతే ఈ వీడియోలో ఈ కేక్ ఫ్లాప్ అయిందా లేకపోతే అటర్ ఫ్లాప్ అయిందా అన్నది వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, ఎలా చేయాలి ఏంటి అనేసి. ఓకేనా? వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మొత్తానికి మనకి కేక్ కావాల్సిన ఐటమ్స్ అయితే కావాలి కదా, అవేంటో చూసేద్దాం. ఈ వీడియో చూసే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా మెయిన్ కావాల్సినవి కొబ్బరి తురుము, ద్రాక్ష, జీడిపప్పు, టూటీ ఫ్రూటీ, అలాగే మైదా. అండ్ దీంట్లో స్పెషల్ ఏంటంటే వేరుశనగల నూనె, అంటే పల్లీల నూనె మాత్రం కంపల్సరీ వేయాలి. ఇది వేస్తేనే కొంచెం టేస్ట్ బాగుంటుంది అంట. అలాగే షుగరు, ఎగ్స్, మేమైతే మొత్తం 7 ఎగ్స్ అయితే తీసుకున్నాము. మొత్తం అయితే ఎగ్స్ని పగలగొట్టేసి బీట్ అయితే చేస్తుంది మా అమ్మ, స్పూన్తోనే కలిపేస్తుంది అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. బయట చేసుకునే కేక్ కంటే ఇంట్లో చేసే కేకు మా అమ్మ అయితే చాలా బాగా చేస్తుంది. ఇకపోతే చక్కెరనైతే మిక్సీ అయితే పట్టేసుకున్నాను. కొలతల ప్రకారం అయితే చేయట్లేదు, మా అమ్మకి ఫస్ట్ నుంచి ఎక్స్పీరియన్స్ ఎక్కువ కాబట్టి మామూలుగా అయితే చేసేస్తుంది. మొత్తం 4 కప్స్ అయితే వేసేసింది అనమాట. అంటే హాఫ్ కిలో మైదా పిండి ప్యాకెట్ ప్యాకెట్తో చేసేసింది. 1 కప్పు మైదాకి 3 కప్స్ షుగర్ అయితే యాడ్ చేయాలన్నమాట. మనకి కేక్ కొంచెం స్వీట్ ఉంటేనే మనకి బాగుంటుంది, కేక్ తినాలనిపిస్తుంది. మరీ సప్పగా ఉంటే టేస్ట్ అంటే తినాలనిపించదు. ఎవరిష్టం వాళ్ళది, షుగర్ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు అనమాట. 1 కప్పు మైదాకి 3 కప్స్ షుగర్ అనమాట. మొత్తం మైదానైతే జల్లెడ పట్టేసి పక్కైతే పెట్టేసుకున్నాము. ఇక షుగర్ కూడా యాడ్ చేసుకుంటున్నాము. చాలా రోజులకైతే చేస్తుంది, ఎప్పటి నుంచో అడుగుతున్నాము కానీ చేయడం కుదరట్లేదు. మేము మా ఇంట్లో మిషన్ అయితే ఉందన్నమాట, అంటే కరెంటుతో చేసేది. ఇది చాలా ఇయర్స్ అంటే నా చిన్నప్పటి నుంచి మా అమ్మ అంతకుముందు నుంచే చేసేది అనమాట. ఇంకా అప్పటి నుంచి అది కంటిన్యూ అవుతూనే ఉంది. ఎప్పుడైనా కావాలంటే ఇందులోనే చేసుకుంటాము. మైక్రోవేవ్ అలాగే గ్యాస్ మీద అలా కాకుండా ఇలా అయితే 3 అవర్స్ పడుతుంది. అయితే మనకి చాలా ఈజీగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది.
ఎగ్స్ అయితే మొత్తం వేసేసుకుంది. ముందే కలిపి పెట్టేసుకున్నాం, ఎందుకంటే డైరెక్ట్గా ఇందులో వేస్తే మనకాడ మిషన్ లేదు కదా బీటర్ చేసేది, అందుకనేసి ఆ చిన్నది ఉంటుంది కదా అది మొత్తం పోయిందండి. ఇక మధ్యలో చూసేయండి, మీకు కూడా నవ్వు వస్తుంది. ఇక అది కలుపుతుంటే మొత్తం ఊడొచ్చేసాయి. ఇక అందుకనేసి సరే ఎలా కాదనేసి మా అమ్మ అయితే చేత్తోనే కలిపేసింది. చేత్తో కూడా ఈజీగా కలుపుకోవచ్చు, అంటే ఎక్స్పీరియన్స్ ఉంటే చేత్తోనే చేసుకోవచ్చు, ఎలాంటి మిషన్లు లేకుండా. కాకపోతే మిషన్లతో ఏంటంటే కొంచెం అంటే పఫీగా అలా వస్తుంది అనమాట కేకు. అంటే మనం కలుపుకునే దాన్ని బట్టే ఉంటుంది ఏదైనా సరే. ఇక మొత్తం అయితే ఊడొచ్చేసేసింది. ఇక ఫుల్ నవ్వు వచ్చేసింది అనమాట. కోడికి రెక్కలు ఎలా ఉంటాయో అలా ఇచ్చకపోయింది. ఈ కేక్ చేయాలని 4-5 డేస్ నుంచి ఆలోచిస్తూ ఉన్నాం, చేద్దాం చేద్దామని. రోజు రోజుకి డిలే అయిపోతుంది. ఇక ఒకటి ఉంటే ఒకటి ఉండట్లేదు, అందుకనేసి మళ్ళీ సూపర్ మార్కెట్కి వెళ్ళేసి ఉన్నాయి తీసుకొచ్చేస్తాము. అక్కడ కూడా ఒక ఐటమ్ ఉంది, ఒక ఐటమ్ లేదు. అంటే మాది కొంచెం పల్లెటూరు కాబట్టి దొరకవు అనమాట. మొత్తానికైతే దానికి కావాల్సిన అయితే సాధించాను. ఇక మొత్తం మా అమ్మ అయితే కలిపేస్తుంది, చేత్తోనే ఉండలు లేకుండా నీట్గా కలిపేస్తుంది. చూసేయండి, మంచిగా అయితే కలుపుకోవాలన్నమాట. ఉండలు ఉండలు ఉంటే మనకి కేక్ అంత పర్ఫెక్ట్గా రాదు. టేస్ట్ అయితే చూస్తున్నా, స్వీటు అంటే చక్కెర సరిపోయిందా లేదా అనేసి మనకి ఇప్పుడే యాడ్ చేసుకోవచ్చు. చక్కెర సరిపోకపోతే బేకింగ్ పౌడర్ కూడా తీసుకొచ్చేసాను. చూసాం కదా, షుగరు సరిపోలేదనేసి మళ్ళీ ఒక 2 కప్స్ అయితే యాడ్ చేసుకున్నాము మన టేస్ట్ని బట్టి. ఇక బేకింగ్ పౌడర్ కూడా వేసేసుకున్నాము. మా పాపని బేకింగ్ పౌడర్ తీసుకురా అంటే బేకింగ్ సోడా తీసుకొచ్చింది. నాకు డౌట్ వచ్చేసేసి, అంటే బాక్స్ ఇట్లా లేదు మామూలుగానే ఉంది, డౌట్ వచ్చేసి నేను మళ్ళీ సూపర్ మార్కెట్కి వెళ్ళి తీసుకొచ్చేసాను అనమాట. ఇది వెన్నెల ఎసెన్స్ కానీ వెళ్ళాము, అక్కడైతే అస్సలు లేదండి. ఇది పైనాపిల్ ఫీవర్ అంట, సారీ ఫీవర్ కాదు ఫ్లేవర్. అది తీసుకొచ్చేసాం. పాపం బేకరీ షాప్లోకి వెళ్ళేసి, మనకి తెలిసిన షాపే, ఇదివరకు మీకు పెట్టామన్నమాట. ఈ సరోవరంలో ఎవరైనా ఉంటే ఆ షాప్కి అయితే, రాజు బేకరీ షాప్కి అయితే వెళ్ళండి. చాలా అంటే చాలా బాగుంటుంది కేక్ కానీ, మంచి మంచి డిజైన్స్ అయితే చేస్తారనమాట. ఇక ఆ షాప్లో అయితే నేను కొంచెం పైనాపిల్ ఎసెన్స్ తీసుకొచ్చాను. ఇక ఇందులోనే లైట్గా ఎల్లో కలర్ ఫుడ్ కలర్ అయితే వేసేసామన్నమాట.
ఆయిల్ అయితే వేసుకుంటున్నాము. మీరు కావాలంటే ఇందులో బటర్ వేసుకోవచ్చో లేదో నాకైతే తెలియదు, కానీ మా అమ్మ అయితే ఫస్ట్ నుంచి ఆయిల్తోనే వేస్తుంది. మొత్తం ఏంటి అంటే గిన్నెకి అంటుకుంటుంది. ఇక మొత్తం కలపాలన్నమాట. వెన్న ఎలా గిన్నెకి అంటుకుంటుందో అలా అంటుకుంటుంది. ఇక అదంతా తుడిచేసరికి తల ప్రాణం తోకొచ్చేసింది. ఈ కేక్ ఏమో కానీ తిన్నది మొత్తం అరిగిపోయింది. మంచిగా మా అమ్మ అయితే చేత్తోనే కలిపేసేసింది. ఇంత కష్టపడ్డాము కానీ లాస్ట్కి ఏమైందో మీరే చూడండి కేక్ ఎలా వచ్చింది ఏంటి అనేసి. కింద మీద పడి మొత్తానికైతే కేక్ అయితే రెడీ చేస్తుంది. కాకపోతే ఏమైందంటే మధ్య మధ్యలో కరెంటు పోతుంది. అసలే చేసేది కరెంటు మీద, అంటే ఆ కరెంటు మిషన్ మీద. దరిద్రం ఏంటంటే కేకు మొదలు పెడదామన్న అక్కడ నుంచి ఒకటే తుమ్ములు తుమ్ముతానే ఉన్నారు. ఇక మేము అదే అనుకున్నాం, తుమ్మారు ఇది ఫ్లాప్ ఆటర్ ఫ్లాప్ అన్నది చేసేదాకా తెలియదు అనేసి. ఇక ఎట్లయితే వచ్చేసింది, మంచిగా క్రీమ్ లాగా కలిపేసింది మా అమ్మ. ఇక ఇక్కడ బటర్ పేపర్ లేదనమాట, అందుకనేసి న్యూస్ పేపర్కి ఆయిల్ అయితే పూసేసి మంచిగా అయితే పెట్టేసింది అనమాట. ఇలా ఇలా పైనుంచి ఇలా స్పూన్తో పైనుంచి కిందికంటే అది డిజైన్ డిజైన్ పడుతుంది కదా, సూపర్ అంటే సూపర్ అనిపిస్తుంది నాకు. దాంతో కాసేపు ఆడుకున్నాను అనమాట, ఈ కేక్ అయ్యేది కాదు మనం తినేది కాదనేసి. ఇక మొత్తానికైతే పెట్టేసాము. మీకు ఆల్మోస్ట్ అర్థమై ఉంటుంది. ఈ కేక్లో ఏమైనా మిస్టేక్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక మేము కూడా ఓవెన్ కొనాలి, మైక్రోవేవ్ కొనాలి అని అనుకుంటున్నాము, చూడాలి. అంటే ఈ కరెంటు మీద పిల్లలు ఉంటారు కదా, పట్టుకోవడం అది ఇది అనేసి, అందుకనేసి మైక్రోవేవ్ అయితే కొంచెం బాగుంటుందని అనుకుంటున్నాము. ఇక మొత్తం అయితే నేను తట్టేస్తున్నాను అనమాట, ఎందుకంటే కింద లోపల అంటే బుడకలు బుడకలుగా ఉంటాయి కదా, మొత్తం నీట్గా వచ్చేస్తుంది అనేసి.
మ్యాక్సిమం ఇది కరెక్ట్గా మిషను ఇప్పుడు ఏమైందంటే చాలా ఇయర్స్ నుంచి ఉంది కదా, మనము ఇంట్లో చేయక కూడా ఒక 3-4 ఇయర్స్ అయిపోయిందనమాట కేక్ చేయక. అంతకుముందు చేసేది ఇయర్లీ 2 టైమ్స్ అయినా, బట్ ఇప్పుడు చేయట్లేదు. ఈ మిషన్ కూడా కొంచెం ఏమంటారు చాలా రోజులు కాబట్టి అది కరెంటు పాస్ అవ్వట్లేదు అనమాట. కరెంటు పోతుంది, అలాగే దీంట్లోకి కరెంటు పాస్ అవ్వట్లేదు. మ్యాక్సిమం ఇది 1-2 అవర్స్లో అయిపోతుంది. కానీ ఇది 2 అవర్స్ కాస్త 4-5 అవర్స్ పట్టినా కూడా కేక్ అస్సలు కావట్లేదు. ఎందుకంటే కరెంట్ అస్సలు పాస్ అవ్వట్లేదు. ఏమైందేమో చూపించాలి. ఇక కొంచెం ఒక 2 అవర్స్ తర్వాత మేమైతే ద్రాక్ష, అలాగే జీడిపప్పు, టూటీ ఫ్రూటీ, కొబ్బరి తురుము వీటిని అన్నిటిని పైన వేసి డెకరేషన్ అయితే చేసాం. చాలా అంటే చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే చెప్పాల్సిన అవసరం లేదు, బయట కంటే ఇంట్లోనే బాగుంటుంది. కాకపోతే ఏంటంటే ఇది కొంచెం టైం అయిపోయింది. మ్యాక్సిమం ఈ ఒక్క కేక్ చేయడానికి 5 అవర్స్ పట్టిందనమాట. మధ్య మధ్యలో కరెంటు పోతుంది కదా, అలా అయిపోయింది. స్మెల్ అయితే సూపర్ అంటే సూపర్గా వస్తుంది, కానీ ఇక లాస్ట్ వరకు చూడాలి. మొత్తానికి కేక్ అయితే రెడీ అయిపోయింది. ఈ కేకు ఫ్లాపా అటర్ ఫ్లాప్ అన్నది ఇప్పుడు మీకే తెలుస్తుంది. మంచిగా అయితే ఉంది, కాకపోతే పిండి ఎక్కువ అయింది, మైదా పిండి. అందుకనేసి ఈ కేక్ వచ్చేసి అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకా పిండి ఉంది కదా, దాన్ని పార్ట్ 2గా చేస్తాను చూడండి. అది కూడా సేమ్ ఇలానే వచ్చిందా లేకపోతే దీనికంటే బాగా వచ్చిందా అనేసి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. కేక్ని అయితే కట్ చేస్తున్నా. హ్యాపీ బర్త్డే టు you అనుకుంటా, ఎందుకంటే ఈ వర్షాకాలం అట్లానే అనిపిస్తుంది. ఈ కేక్ మేము తినే టయానికి 11 అయిందనమాట నైటు. ఆ 11కి మేము హ్యాపీ బర్త్డే చెప్పుకుంటూ తింటున్నాము. స్మెల్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది, టేస్ట్ కూడా బాగుంది, కాకపోతే పిండి ఎక్కువైంది. ఓకేనా, బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.